బిగ్ BreakingNews అయితే చూస్తున్నాం. వైఎస్ఆర్సీపీకి ఒక ఊహించని షాక్ తగిలింది. వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే అలాగే గన్నవరానికి సంబంధించిన కీలక నేత వల్లభనేని వంశీని పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్లో అరెస్ట్ చేసి అతన్ని అక్కడి నుంచి గన్నవరం తరలించారు. ప్రధానంగా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద జరిగిన దాడికి సంబంధించిన కేసులో వల్లభనేని వంశీ నిందితుడిగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ కేసు వ్యవహారానికి సంబంధించి అప్పట్లో హైదరాబాద్ రాయదుర్గంలోని మైహోమ్ భుజాలో ఏపీ పోలీసులు ప్రస్తుతం ఆయన్ని అరెస్ట్ చేసినట్లు తెలుస్తోంది. అక్కడి నుంచి గచ్చిబౌలి నుంచి ఔటర్ రింగ్ రోడ్డు మీదుగా విజయవాడ తీసుకొస్తున్నారు, తరలిస్తున్నారు. ఒక్కసారిగా వల్లభనేని వంశీ అరెస్టు ఆల్రెడీ గత కొద్ది రోజులుగా ఈ టీడీపీ కార్యాలయానికి దాడికి సంబంధించి కేసులో కొంతమంది కీలక నిందితుల్ని గుర్తిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వల్లభనేని వంశీని అరెస్ట్ చేస్తారా లేదా అనే ఉత్కంఠ అయితే గత కొద్ది రోజులుగా నెలకొన్న నేపథ్యంలో తాజాగా ఎట్టకేలకు హైదరాబాద్లో ఉన్న వల్లభనేని వంశీని ఏపీ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అక్కడి నుంచి ఇక్కడికి విజయవాడ తీసుకొస్తున్నారు. కోర్టు ముందు హాజరుపరిచే అవకాశం ఉంది. ఈరోజు గురువారం కావడంతో శుక్ర, శని, ఆదివారాలు అంటే ఇమీడియట్గా ఆయన బెయిల్కి అప్లై చేసే అవకాశం ఉంటుంది. బెయిల్ మంజూరు అవుతుందా లేదా, లేదంటే ఆయన్ని రిమాండ్కి తరలిస్తారా అనేదే ఇక్కడ కీలకాంశం. ఎట్టకేలకు వల్లభనేని వంశీ అరెస్ట్ అయితే చేయడం జరిగింది ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం. ఇది ఒక రకంగా వైసీపీకి ఒక ఊహించని షాక్ తగిలింది. ఇప్పటికే వరుసగా వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి షాకుల మీద షాకులు తగులుతున్న నేపథ్యంలో ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి నలుగురు ఎమ్మెల్యేలు వైసీపీకి మద్దతుదారులుగా వచ్చారు. అందులో వల్లభనేని వంశీ ఒకరు. వల్లభనేని వంశీతో పాటు మద్దాలగిరి, వాసుపల్లి గణేష్ కూడా ఉన్నారు. అయితే అప్పుడు మద్దతు ఇచ్చిన వారిలో పార్టీకి రాజీనామా చేయకుండానే Jagan కి మద్దతుగా అయితే అసెంబ్లీలో కూడా కొనసాగారు. తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యాలయాల మీద దాడులు జరిగిన నేపథ్యంలో గన్నవరం నుంచి ఈయన కీలక పాత్ర పోషించారు అనేది ప్రధాన నిందితుడిగా కూడా ఆ కేసులో ఉన్న నేపథ్యంలో తాజాగా వల్లభనేని అరెస్టు ఒక సంచలనంగా మారింది.